శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం రామలక్ష్మణ జంక్షన్ వద్ద అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి అని నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎన్ నాగభూషణం, జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ రవికుమార్ మాట్లాడుతూ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్న విద్యా దీవెన, వసతి దీవెనలు మార్చినది కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించడం అలసత్వం వహిస్తుంది. అందువల్ల విద్యార్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి విద్యా సంస్థల యాజమాన్యాల వద్ద నుండి గురవుతున్నారు. ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు పూర్ణరాజు, ప్రవీణ్, రమేష్ కుమార్, శ్రీను, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్, అలాగే వసతి దీవెన, విద్యా దీవెన విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర వ్యాప్త పిలుపులు నిరసనలకు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే ఎగువలంలో హామీలు ఇచ్చారో మొత్తం ఒకసారి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం రిలీజ్ చేస్తారని చెప్పేసి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే పరీక్షల సమయం దగ్గర పడతా ఉంది. పరీక్షల సమయం దగ్గర పడుతున్న తరుణంలో పూర్తి స్థాయి ఫీజు కట్టండి, హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పేసి కళాశాల యాజమాన్యాలు బెదిరిస్తూ కొనసాగుతూ ఉన్నారు. ఏదైతే పరీక్షల సమయం దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులపైన ఎటువంటి ఒత్తిడి లేకుండా ఖచ్చితంగా ఒకేసారి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు కాదు, విజయవాడకి చలో విజయవాడ పిలుపునిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు నాగభూషణ్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.